మనం ఈ వీడియోలో మహావృక్షాలు మరియు వాటి ఆధ్యాత్మిక విషయాల గురించి మాట్లాడుకుందాం. మనము ఈ వృక్షాలను కేవలం కాపాడుకోవటానికి మాత్రమే ప్రార్థిస్తామా? మరి మన ఆచారాల్లో కల్పవృక్షం అంటే కోరికలు తీర్చే మహావృక్షం. ఈ వృక్షాల దగ్గర మన కోరికలు ఎందుకు చెప్పుకుంటాం? ఈ విషయాలు అన్నీ సైన్స్ అండ్ గ్రంథాల్లో ఏమని రాసి ఉందో మాట్లాడుకుందాం. వీడియోని చివరి దాకా చూడండి, ప్రతి కోణం నుండి అర్థం అవటానికి. ముందుగా మన వేదాస్లో ఏం రాసిందో చూద్దాం. ఋగ్వేద మరియు అథర్వవేదాలో వృక్షాలు దేవతల రూపాలు అని చెప్తాయి. రాగి చెట్టుని విష్ణు రూపంలా చూస్తే జమ్మి చెట్టు శివరూప స్వరూపంలా చూస్తాం. మరి వేమ చెట్టు దుర్గాదేవి స్వరూపంలా భావిస్తాం. స్కంద పురాణం ఇంకా పద్మపురాణంలో గ్రంథాలు ఏం చెప్తాయంటే వృక్షాలు దేవతల నిలయంలాగా, స్వర్గం, భూమి, పాతాళం అన్నిటినీ కలుపుతున్న స్తంభంలాగా వివరిస్తారు. ఆగండి, ఇది చాలా పెద్ద విషయం. మనం దీన్ని కేవలం కోరికలు తీర్చే విషయంలా చూడకూడదు. మన గ్రంథాలు చాలా కాంప్లెక్స్గా రాయబడి ఉన్నాయి. చిన్న వాక్యంలో పెద్ద తాత్పర్యం ఉంటుంది. ఋషులు, పండితులు ఆ తాత్పర్యాన్ని అర్థం చేసుకొని శక్తి కలిగే ఉండేవారు. కానీ కాలం మారిన కొద్దీ కొన్ని గ్రంథాలు పోగొట్టుకోవటం వల్ల మనకి ఉన్న కొంత జ్ఞానంతో దీన్ని డీకోడ్ చేయాలి. టాపిక్కి వచ్చేద్దాం. ఇంకా స్కంద పురాణం మరియు పద్మపురాణం వృక్షాలు దేవతల నిలయం, స్వర్గం, భూమి, పాతాళం అన్నిటినీ కలుపుతాయి అని విషయం ఏంటి అసలు? అంటే వృక్షాలు ఒక ఛానల్ లాగా పనిచేస్తాయా? కానీ ఎలా? ఒక్క చెట్టు ఒక్క చోటనే నిలబడి ఇంకొక వృక్షంతో ఎలా మాట్లాడుతుంది? ఇది సరిపోదు అన్నట్టు భూమికే కాదు వేరే లోకాలతో కూడా ఎలా కనెక్ట్ అవుతుంది? ఇది అర్థం చేసుకోవటానికి సైన్స్ మనకి హెల్ప్ చేస్తుంది. అవతార్ మూవీ చూసారా? అందులో మదర్ ట్రీ అని ఉంటుంది. అది ప్రాణశక్తి లాగా పనిచేస్తుంది. సైన్స్లో కూడా ఇలాంటి పెద్ద వృక్షాలని మదర్ ట్రీస్ అంటారు. ఇవి చాలా పెద్ద మహావృక్షాలు. వాటి రూట్ సిస్టమ్స్ చాలా డీప్గా ఉంటాయి. ఎనర్జీ హబ్స్ లాగా పనిచేస్తాయి. అలాగే కొన్ని చిన్న హబ్స్ అంటే 100 to 200 సంవత్సరాల వయసు ఉన్న వృక్షాలు సబ్ హబ్స్ లాగా పనిచేస్తాయి. ఇంకా మెయిన్ క్వశ్చన్కి వచ్చేస్తే ఈ సబ్ హబ్స్ ఒకరికొకరికి ఇన్ఫర్మేషన్ షేర్ ఎలా చేసుకుంటాయి? రూట్ సిస్టమ్స్ అంత పొడవుగా ఉండవు కదా.
ఇది సైన్స్లో వుడ్ వైడ్ వెబ్ థియరీతో ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. వృక్షాల రూట్స్ మీద మైకోరైజల్ ఫంగై అని ఒకటి ఉంటుంది. ఇది వృక్షాలని, ప్లాంట్స్ని కనెక్ట్ చేస్తుంది. ఈ ఫంగై సిగ్నల్స్ని, మెసేజెస్ని క్యారీ చేస్తుంది. ఇది ఒక వృక్షం నుండి ఇంకొక వేరే హబ్కి ఇన్ఫర్మేషన్ పంపిస్తుంది. చాలా అద్భుతంగా ఉంది కదా! ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. మన రైతులకి ఇది తెలుసు. కొన్నిసార్లు పెద్ద గుంపులుగా కీటకాలు, ఇన్సెక్ట్స్ పొలాల వైపు వస్తాయి. కానీ అటాక్ అవ్వకన్నా ముందు కొన్ని ప్లాంట్స్ ఒక స్పెషల్ కెమికల్ని విశిష్ట వాసనకి ప్రొడ్యూస్ చేస్తాయి. దీనితో కీటకాలు దూరం అయ్యేలా. ఇప్పుడు డౌట్ ఏంటంటే, ఈ అటాక్ గురించి ప్లాంట్స్కి ముందే ఎలా తెలుస్తుంది? వాటి సెల్ఫ్ డిఫెన్స్ మెకానిజం ఎలా రెడీ అవుతుంది? ఇది వుడ్ వెబ్ వైట్ థియరీతో పాసిబుల్. ఫంగై ద్వారా ఇన్ఫర్మేషన్ ట్రాన్స్మిట్ అవుతుంది. అంటే వృక్షాలు ఒకరి ఒకరితో మాట్లాడుకుంటాయి అని అన్ని కనెక్ట్ అయ్యే ఉంటాయి. దీని అర్థం. సైన్స్ ఈ వృక్షాల కనెక్షన్ని ప్రూవ్ చేసింది. కానీ ఎన్వైర్న్మెంట్లో రాక్స్, వాటర్ బాడీస్ లాంటి వేరే ఎలిమెంట్స్తో కనెక్షన్ ఎలా? ఇది సైన్స్ ఇంకా కనుక్కోవాల్సిన విషయం. సింబాలిజం గురించి మాట్లాడితే, వృక్షాలు జీవం, ఫర్టిలిటీ మరియు అమరత్వంని సూచిస్తాయి. ఎందుకంటే అవి చాలా కాలం జీవిస్తాయి, రీజనరేట్ అవుతాయి కాబట్టి. మనం ఈ మహావృక్షాలు దారం కట్టి మొక్కుకుంటాం. చాలా టెంపుల్స్లో రాగి చెట్టు లాంటి కల్పవృక్షాలు ఉంటాయి. భక్తులు వాటి దగ్గర కోరికలు చెప్పుకొని, మరికొందరు సంతానం కొరకు కూడా వేడుకుంటారు. ఈ వృక్షాలు స్పిరిచువల్ ఎనర్జీ మన ప్రేయర్స్ని విశ్వంలోకి పంపిస్తుంది అని నమ్ముతారు. ఇది మన కోరికలు విశ్వంలోకి చేర్చి పాజిటివ్ వైబ్రేషన్స్ని మన దాకా అందించి మనుషులకు ఇంకా విశ్వానికి మధ్య ఒక ఛానల్ లాగా పనిచేస్తుంది. కృష్ణుడు భగవద్గీతలో ఈ ఇంటర్ కనెక్టెడ్నెస్ గురించి చెప్పారు. Wood wide web science concept అయితే, గీతాలో కృష్ణుడు ఈ విశ్వం అంతా కాన్షియస్నెస్తో, డివైన్ విల్తో కనెక్ట్ అయ్యి ఉంటుందని, జీవాలు బ్రతికి ఉన్నవి, బ్రతికి లేనివి వేరే వేరే కాదు అని, అన్నీ ఈ లోకంలో ఒకటికొకటి కనెక్ట్ అయి ఉన్నాయని, అదే విష్ణు స్వరూపమని చెప్తుంది. అందుకే మనం మహావృక్షాలని పూజ చేస్తాం. మనం అడవులని కాపాడుకోవటానికి మాత్రమే కాదు, మన కోరికలు విశ్వంలోకి చేరటానికి, పాజిటివ్ వైబ్రేషన్స్ని రిసీవ్ చేసుకోవటానికి మన పూర్వీకులు sanatandharma ద్వారా ఎంచుకున్న పద్ధతి. ఇంకా సైన్స్ని విడమర్చటం పూర్తి కాలేదు. నా నెక్స్ట్ వీడియోలో ఇంకొన్ని విషయాలు, సైన్స్ ఇంకా మన గ్రంథాలు ఇంకేం విషయాలు చెప్తున్నాయో తెలుసుకుందాం. మనం పోగొట్టుకున్న జ్ఞానాన్ని రివైవ్ చేద్దాం. మీరు రెడీనా? కామెంట్ బాక్స్లో ఎస్ అని టైప్ చేయండి.